అక్షర స్కూల్లో బతుకమ్మ సంబరాల్ని ఘనంగా నిర్వహించారు. రంగురంగుల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మల చుట్టూ ఉపాధ్యాయునులు, విద్యార్థినులు ఉత్సాహంగా ఆడిపాడారు. నల్గొండపట్నం సావర్కర్ నగర్లోని అక్షర స్కూల్లో మంగళవారం బతుకమ్మ సంబరాల్ని ఘనంగా నిర్వహించారు. తీరొక్క పూలతో అందంగా పేర్చిన బతుకమ్మల చుట్టూ విద్యార్థినులు, ఉపాధ్యాయునులు లయబద్ధంగా నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా ఆడిపాడారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ సింధూర మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించడం తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమని అన్నారు. మహిళలకు పువ్వులకు దగ్గరి సంబంధాలు ఉంటాయని, మహిళలు పువ్వులు ఎంతో సున్నితమని అన్నారు. ప్రపంచంలో పువ్వుల్ని పూజించే ఏకైక పండుగ బతుకమ్మ అని, ఆ పండుగ తెలంగాణలో మాత్రమే జరుపుకోవడం ఇక్కడి ప్రజలందరికీ గర్వకారణమని అన్నారు. పాశ్చాత్య దేశాలలో భారతదేశంలోని మహిళల పట్ల అనేక అపోహలు ఉండేవని, ఇక్కడి మహిళలను మొసళ్లకు వేస్తారని పాశ్చాత్య దేశాల వారు భావించేవారని, కానీ కేవలం మహిళలు మాత్రమే జరుపుకునే అతిపెద్ద పూల పండుగ బతుకమ్మను తరతరాలుగా ఈ ప్రాంతంలో జరుపుతూ వస్తున్నారని, మహిళలను మొసళ్లకు వేస్తారని పాశ్చాత్య దేశాల వారి అభిప్రాయాన్ని తప్పుడు అభిప్రాయమని బతుకమ్మ పండుగ నిరూపిస్తోందని అన్నారు. మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారనేది బతుకమ్మ పండుగ ద్వారా తెలుసుకోవచ్చని అన్నారు. బతుకమ్మ అనేది కేవలం పండుగ మాత్రమే కాదని ఇందులో ఎన్నో ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయని అన్నారు. అతి గొప్ప పండుగ అయిన బతుకమ్మ సంబరాల్ని పాఠశాలలో ఏర్పాటు చేసి ఇక్కడికి సంస్కృతి సాంప్రదాయాలని విద్యార్థులకు తెలియజేస్తున్న అక్షర స్కూల్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Kakkireni Lakshminarayana, correspondent Poloju Nagender, principal Poloju అనుషతో పాటు పాఠశాల ఉపాధ్యాయునులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. రేపటి నుంచి దేవీ నవరాత్రులు మొదలవబోతున్నాయి. మన తెలంగాణ సంస్కృతిలో ప్రకృతిని ఆరాధించడం అనేది ఒక పెద్ద భాగం. ఆడవాళ్ళని పువ్వులని చాలా దగ్గర సంబంధంగా ఉన్నట్టు చెప్తుంటారు. ఏంటి అంటే అవి చాలా సున్నితమైనవి. తరతరాల నుంచి మనం చేసుకునే పండగ బతుకమ్మ పండగ. అయితే ఎన్నో సంస్కృతులు మన ఎన్నో దేశాలను మనం చూస్తాం. ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళంట, వెస్ట్రన్ కంట్రీస్ లో ఏం చెప్పేవాళ్ళంట అంటే భారతదేశంలో ఆడపిల్లల్ని ముసళ్ళకు వేస్తారు అని చెప్పేవాళ్ళంట. కానీ అది నిజం కాదు. అది మన ఇట్లాంటి పండగల ద్వారా మనకు తెలుస్తుంది. బ్రతుకమ్మని ప్రతి ఒక్కరూ ఆ తెలంగాణ వాసులందరూ ఆడపడుచుగా కన్సిడర్ చేసి ఈ పండగని మనం చేసుకుంటాం. ఒక పండగలాగానే కాకుండా దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇట్లాంటి పండగని చిన్నారులందరి చేత చేయించి మన సంస్కృతిని అందరికీ తెలియజేసేటట్టు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
అక్షర స్కూల్లో అత్యంత ఆహ్లాదకరంగా భక్తి భావంతో పిల్లలు స్వాతంత్రోద్యమ పోరాటంలో భాగంగా వాళ్ళు భక్తి వేషధారణలో వచ్చారు. వాళ్ళందరికీ యాజమాన్యం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా టీచర్లందరూ ఉదయం నుంచి ఆహ్లాదభరితంగా పెద్ద ఎత్తున బతుకమ్మ పేర్చి ఇప్పటిదాకా ఆడారు. వాళ్ళందరికీ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.